మాది రాజ్పురోహిత్ సమాజ్. నెల్లూరులో కనీసం ఒక యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. అందరం కలిసిమెలిసిగా ఉంటాము. యాక్చువల్లీ దా దీన్ని దాండియా అంటాము మేము. ఇది రాజస్థాన్లో దీన్ని గేర్ అంటారు. ఇది హోలీ పండగకి మేము ఒక పద్నాలుగు రోజులు డ్యాన్స్ చేస్తారు దీంతో. కానీ మన ఇక్కడ ఎవరింత పబ్లిక్ రాజస్థాన్ మార్వాడీస్ తక్కువ కాబట్టి మేము ఒక రోజే చేస్తాము. ఇది ఒక two hours two and half hours దాకా.
అంటే జనరల్గా హోలీ మొన్న అయిపోయింది. సో మీరు ఈ రోజు స్టార్ట్ చేసినది
ఇది హోలీ బిఫోర్ ఏడు రోజులు, హోలీ తర్వాత ఏడు రోజులు, పద్నాలుగు రోజులు.
అంటే టోటల్ మీద పద్నాలుగు రోజులు చేస్తారు.
అవును, రాజస్థాన్లో పద్నాలుగు రోజులు చేస్తారు, కానీ ఇక్కడ వన్ డేనే చేస్తాము.
ఓకే, ఎందువల్ల మీరు ఒక ఫోర్టీన్ డేస్ చేయాల్సిన ప్రోగ్రామ్ని మీరు వన్ డే చేస్తున్నారు?
ఇది సనాతన ధర్మంలో కనీసం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇది వస్తుంది కాబట్టి అక్కడ రాజస్థాన్కి వెళ్తే మేము ఇది కంపల్సరీ పద్నాలుగు రోజులు ఉంటుంది చేస్తాము.
అంటే మీరు రాజస్థాన్లో ఉంటే పద్నాలుగు రోజులు చేస్తారు ఈ కార్యక్రమం. ఓకే,
ఇక్కడ అంటే ఒక రోజే చేస్తాం, అంటే సండే కాబట్టి అందరం కలిసి, అందరికి హాలిడే కాబట్టి.
అంటే మన కల్చర్ని మర్చిపోకుండా మీరు ఒక్కరోజు చేస్తున్నారు.
అవును, ఒక రోజు చేస్తున్నాం.
ఓకే, ఎంతమంది దీంట్లో పార్టిసిపేట్ చేశారు ఈరోజు?
అందరు ఇప్పుడు వస్తున్నారు, కనీసం ఒక వంద మంది వంద మంది.
అంటే ఈరోజు సాయంత్రం ఎన్ని ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు?
జస్ట్ ఒక సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాము, నైన్ థర్టీ దాకా, నైన్ నైన్ థర్టీ దాకా.
ఎప్పుడు వరకు ఎండ్ ఉంటుంది? నైన్ థర్టీ దాకా. అంటే ఇది దాండియా అంటారా, ఏమంటారా దీన్ని?
గేర్ అంటారు.
గేర్ అంటే రాజస్థాన్ వాడుక భాషలో గేర్ అంటారు. అంటే ఇది మన ట్రెడిషనల్ డాన్స్ ఇది.
Traditional Holi festival dance అది.
ఓకే, అంటే ఓన్లీ ఇక్కడ చూస్తే మనకి అంతా పురుషులే ఉండారు, స్త్రీలు లేరు. దీనికి కారణం అంటే లేడీస్ కూడా చేస్తారు దీంట్లో,
వస్తారు వస్తారు లేడీస్ దీంతో ఆడరు.
చూడ్డానికి వస్తారు. కానీ ఇక్కడ డ్యాన్స్ చేసేది కేవలం పురుషులు మాత్రమే. సో ఇది మీరు నెల్లూరులో ఎప్పటి నుంచి ఆనవాయితీగా చేస్తా ఉన్నారు? అంటే లాస్ట్ ఇయర్ చేశారా?
లాస్ట్
ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో మీ కల్చర్ని మర్చిపోకుండా ఎక్కడున్నా కూడా తెలియాలనే ఉద్దేశంతో.
పిల్లకాయలకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో
ఓకే, దీని కార్యనిర్వాహకులు ఎవరెవరు?
మేము రాజ్ పురోహిత్ సమాజ్, రాజ్ పురోహిత్ యువ మండలి.
సమాజ్, అంటే ఒక సంస్థ నుంచి మీరు చేస్తున్నారు.
రాజ్ పురోహిత్ అంటే బ్రాహ్మిన్స్, రాజ్ పురోహితులు.
బ్రాహ్మిన్స్
మేము రాజులకి, రాజ్పుత్స్ రాజులు ఉండే వాళ్ళకి వాళ్ళకి గురువులుగా మేము వాళ్ళకి శిక్షని ఇచ్చేవాళ్ళం.
అంటే పౌరోహిత్యం చేసే వాళ్ళ.
అవును అవును, ఆ బ్రాహ్మిన్స్ పురోహితులు అంటే బ్రాహ్మిన్స్, రాజ్ పురోహిత్స్.
ఓకే,
కనీసం ఫిఫ్టీ ఇయర్స్ పై నుంచి ఉంటున్నాం, అందరం కలిసి ఉంటాం ఇక్కడ. దాన్ని
సో ఇక్కడ వృత్తిపరంగా మీరేం చేస్తుంటారు నెల్లూరులో?
అందరు ఎలక్ట్రికల్, కొన్ని గోల్డ్ బిజినెస్, వ్యాపారం, అందరు వ్యాపారం బిజినెస్.
అంటే వ్యాపారంలో కానీ వాటిలో కానీ ఉన్నారు.
కానీ ఈ హోలీ ఫెస్టివల్కి మటుకు ఈ యొక్క ఈ డ్యాన్స్ అనేది చేస్తారు.
అవును, కంపల్సరీ.
ఓకే, మీ పేరు?
నా పేరు Ravinder sir.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.